Video okay.
బొమ్మల బొమ్మల కోసం తీసుకెళ్ళాడు ఆయన.
సార్ మీరు మాట్లాడు.
ఈరోజు మన సెక్రటరీ గారు, జిల్లా కలెక్టర్ గారు, డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు మన మంచిర్యాల జిల్లా కేంద్రంలో వయోవృద్ధుల గురించి ర్యాలీ తీయడం జరిగింది. ఈ ర్యాలీ మంచిర్యాల పట్టణంలోని ఐబీ చౌరస్తా నుంచి వెంకటేశ్వర టాకీస్ వరకు, థియేటర్ వరకు ఈ ర్యాలీ జర ర్యాలీలో వెళ్ళడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని కూడా మన జిల్లా కలెక్టర్ గారు వచ్చి మరి ప్రారంభోత్సవం చేసి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వయోవృద్ధులందరికీ, అదేవిధంగా పిల్లలు ఎవరైతే కాలేజీ విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో రావడం జరిగింది. ఇది చాలా అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. Okay.